Hello hi friends, welcome to our channel Deva Properties. ఇప్పుడు మనము ఎనిమిది ఎకరాల ల్యాండ్ వచ్చేసి మనము డెవలప్మెంట్కు తీసుకొచ్చాము. ఈ ల్యాండ్ డీటెయిల్స్ కంప్లీట్గా తెలుసుకోవడానికి మీరు వీడియోని ఫస్ట్ నుంచి ఎండ్ వరకు పూర్తిగా చూడండి. అలా చూస్తేనే మీకు కానీ మాకు కానీ డీటెయిల్స్ అనేది క్లియర్గా అర్థమవుతుంది. మీరు చూసిన ల్యాండ్ గురించి కొంచెం ఎక్స్ ఎక్స్ప్లెయిన్ చేయగలిగితే మేము కూడా చెప్పగలుగుతాం. ఎందుకంటే చాలా వీడియోస్ అప్లోడ్ చేస్తాం కాబట్టి సడన్గా మీరు అడిగితే తెలియదు. కాబట్టి మీరు మీరు వీడియోని పూర్తిగా చూడండి. చూసిన తర్వాతనే కాంటాక్ట్ చేయండి, అదర్వైజ్ కాంటాక్ట్ చేయకండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇప్పుడు మనం ఈ ల్యాండ్ డీటెయిల్స్ చూసుకుంటే ల్యాండ్ వచ్చేసి మనకు పటాన్ చెరువు పటాన్ చెరువు మండల్, సంగారెడ్డి డిస్టిక్ వస్తుంది. పత్తిగనపూర్ లొకేషన్ వస్తుంది అనమాట. లొకేషన్ చూసుకుంటే ఇక్కడ మనకు ముంబై హైవే నుంచి త్రీ పాయింట్ టూ కిలోమీటర్ డిస్టెన్స్లో వస్తుంది లొకేషను. అలాగే ఓఆర్ఆర్ ఎగ్జిట్ త్రీ పటాన్ చెరువు నుంచి ఆరు కిలోమీటర్ల డిస్టెన్స్ వస్తుంది. పటాన్ చెరువు నుంచి శంకర్పల్లి వెళ్ళే రోడ్కి టూ కిలోమీటర్ డిస్టెన్స్లో వస్తుంది. ముంబై హైవేకి three point two kilometre distance వస్తుంది. ఓఆర్ఆర్ ఎగ్జిట్ మాత్రం త్రీ సిక్స్ కిలోమీటర్స్ వస్తుంది. ఇది మనకు forty feet road approach road ఉంటుంది. కన్వర్షన్ అయితే కాలేదు land, no conversion, residential zone వస్తుంది. Crystal clear title, crystal clear property, crystal clear డాక్యుమెంట్లు ఉన్నాయి. మనకు ఇది టోటల్గా ల్యాండ్ వచ్చేసి ఎనిమిది ఎకరాలు ఉంది. ఎనిమిది ఎకరాలు డెవలప్మెంట్కి ఇస్తున్నారు. ఒక ఎకరం ప్రైస్ వచ్చేసి పర్ ఎకర్ ప్రైస్ వచ్చేసి మనకు అక్కడ ట్వెల్వ్ సిఆర్ ఉంది. వాళ్ళ అడ్వాన్స్ వచ్చేసి ఓనర్స్ వాళ్ళకి ఒక ఎకరం అమౌంట్ అడ్వాన్స్గా ఇవ్వాలి. ట్వెల్వ్ సిఆర్ అడ్వాన్స్ ఇస్తే టోటల్గా ఎనిమిది ఎకరాలు డెవలప్మెంట్కి ఇస్తారు. అది విల్లా డెవలప్మెంట్ కావచ్చు, అపా హైరైజ్ అపార్ట్మెంట్స్ కావచ్చు, ఏదైనా కట్టుకోవచ్చు. లొకేషన్ అయితే పత్తి గణపూరు, పటాన్చెరు విలేజ్, మండల్ పటాన్చెరు మండల్, సంగారెడ్డి డిస్టిక్ వస్తుంది. సిక్స్టీ రేషియో చూసుకుంటే sixty percent owner builder, sixty percent builder, forty percent owner. Survey number వచ్చేసి ఆరు వందల ముప్పై ఏడు బై ఏ వన్, ఆరు వందల ముప్పై ఏడు by A two survey number. Crystal clear title. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యున్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you thank you for watching this video.